అప్పుడు స్వర్ణయుగం, ఇప్పుడు రైతు బతుకు భయం. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో 96%కి తగ్గిన రైతుల ఆత్మహత్యలు. 2014లో 1347 నుంచి 2023లో 56కు తగ్గిన రైతుల ఆత్మహత్యలు. కేంద్ర ప్రభుత్వ ఎన్సీసీఆర్పీ నివేదికలో సంచలన విషయాలు వెల్లడయ్యాయి. రైతు ఆత్మహత్యల్లో రెండవ స్థానం నుంచి 14వ స్థానానికి పడిపోయిన తెలంగాణ. రైతు బంధు, రైతు బీమా, 24 గంటల ఉచిత విద్యుత్ పథకాలతో రైతే రాజు. పంట కొనుగోళ్లు, సబ్సిడీ విత్తనాలతో రైతులకు ఊపిరి పోసింది కేసీఆర్ ప్రభుత్వం. జల ప్రదాయిని కాళేశ్వరంతో మారిన తెలంగాణ రైతుల బతుకులు. కొత్త సాగునీటి ప్రాజెక్టులతో దేశానికే అన్నపూర్ణగా మారింది తెలంగాణ. మిషన్ కాకతీయతో పచ్చటి పంట పొలాలుగా మారిన బీడు భూములు. 22 నెలల రేవంత్ అస్తవ్యస్త పాలన దెబ్బకి 750 మంది రైతులు బలయ్యారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే దారుణంగా మారిన రైతుల బతుకులు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చీకటి రోజులను తలపిస్తున్నాయి రేవంత్ రెడ్డి పాలన. చుక్క నీరు లేక ఎండిన పొలాలతో అరిగోసలు పడుతున్న రైతులు. రాజకీయ కక్షతో కాళేశ్వరాన్ని పక్కకు పెట్టి రైతుల పొట్ట కొట్టింది రేవంత్ సర్కార్. రైతు బంధు, రైతు బీమా పథకాలు బంద్ చేశారు. కరెంటు కోతలతో రైతుల గోసలు. సన్నాలకు బోనస్ లేదు. కౌలు రైతులు, రైతు కూలీలకు భరోసా లేదు. పంట కొనుగోళ్లలో జాప్యం, యూరియాపై నిర్లక్ష్యం, రైతుల్లో నైరాశ్యం. రేవంత్ అనాలోచిత పాలనతో ఆత్మహత్యలే శరణ్యమంటున్న తెలంగాణ రైతాంగం.